ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఎన్నికలు జరుగుతున్నది జగన్ వర్సెస్ చంద్రబాబుకు మాత్రమే కాదు, జగన్ వర్సెస్ చంద్రబాబుకు మాత్రమే కాదు, పేదలు వర్సెస్ చంద్రబాబు కూటమికి కూడా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఎస్, ఇది ముమ్మాటికి నిజం. ఈ 58 నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ప్రతిపక్షంగా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో పార్టీ వ్యవహరించింది అంటే నేను ఒప్పుకోను. అదే ప్రజలకు వ్యతిరేకంగా ప్రతిపక్షంగా వ్యవహరించారంటే మాత్రం ఒప్పుకుంటాను. ఏం కాదా? జగన్మోహన్ గారి సర్కార్ లంచాలు లేని వ్యవస్థను తీసుకొచ్చేకి వాలంటరీ వ్యవస్థను తీసుకొని వచ్చి ఇంటింటికి వెళ్ళి పథకాలు అందించే కార్యక్రమానికి శ్రీకారం చుడితే ఎందుకు వాళ్ళు అమ్మాయిల బ్రోకర్లు అన్నారు, అమ్మాయిల బ్రోకర్లు అన్నారు, మగవాళ్ళు లేనప్పుడు ఇంట్లో తలుపు తడతారన్నారు, చేయి బట్టి లాగుతారన్నారు, రెక్కి నిర్వహిస్తారన్నారు. జగన్ అవమానించినట్ల ప్రజలకు సేవ చేయాలి, పేద ప్రజల కష్టాలు తీర్చే వ్యవస్థ ఏర్పాటు చేస్తే ఆ ప్రజలను ఇన్సల్ట్ చేసినట్ల, ఎవరిని ఇన్సల్ట్ చేసినట్లు? కనీసం గూడు లేక లక్షల మంది ప్రజలు ఇబ్బందులు పడిపోతూ ఉంటే ఇన్ని సంవత్సరాలుగా ఎవరూ చేయని ఆలోచన జగన్ చేసి 30 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇస్తే ఎందుకు అవి సమాధులు కట్టుకుంటారా, ఎందుకు అవి సమాధులు కట్టుకుంటారా అన్నారు. ప్రజలను ఇన్సల్ట్ చేసినట్ల, జగన్ ఇన్సల్ట్ చేసినట్ల? అమరావతి లాంటి చోట్ల స్థలాలు ఇస్తే సామాజిక సమతుల్యత దెబ్బతింటుంది, మా కులముల దగ్గర ఇంకో కులము వాళ్ళు ఏంది అని చెప్పి అన్నారు. ప్రజలను అవమానించినట్ల, జగన్ అవమానించినట్లు, ఎవరిని అవమానించినట్లు? పేద పిల్లలకు ఇంగ్లీష్ మీడియం విద్య ఇస్తే వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం విద్య ఎందుకు, వాళ్ళ పిల్లల్ని ఇంగ్లీష్ మీడియం స్కూల్లో, కార్పొరేట్ స్కూల్లో, ఇంటర్నేషనల్ స్కూల్లో చదివించుకుంటూ ఈ పేద పిల్లలకు ఇంగ్లీష్ మీడియం విద్య ఎందుకు అన్నారు. జగన్ అవమానించినట్ల, ప్రజలను పేదలను అవమానించినట్లు, ఎవరిని అవమానించినట్లు? వీటన్నిటి మీద కోర్టులలో కేసులు వేశారు, వీటన్నిటిని ఆపేయించారు. పేదల బతుకు తెరువు కోసం అండగా ప్రభుత్వం ఉండేకి పథకాలు పెడితే వాళ్ళను సోమరిపోతులను చేస్తున్నారన్నారు. రాష్ట్రం శ్రీలంక అయిపోతుందన్నారు. ఏం జనాలు మర్చిపోయారా ఇవన్నీ? ఇవన్నీ మర్చిపోయారా? 2019లో జగన్కి అనుకూలంగా జనం ఓటేస్తే మీకు దూల తీరాలే, పాలిచ్చే ఆవును కాదని తన్నే దున్నపోతుని తెచ్చుకున్నారు అని చెప్పి ఓటమి మీద విశ్లేషణ చేసుకోకుండా అది కూడా ప్రజల మీదకే నెట్టేశారు.
ఎవరికి వ్యతిరేకంగా పనిచేసింది విపక్ష కూటమి, చంద్రబాబు నేతృత్వంలోని విపక్ష కూటమి? ప్రజలకా జగన్కా? ఈ 5 సంవత్సరాల కాలంలో ఒక్కటంటే ఒక్కసారైనా ప్రజా సమస్యల మీద ఆందోళనలు చేసి కనీసం ఒక బంద్ అనే మాట వినిపించిందా ఆంధ్రప్రదేశ్లో? ఒకసారైనా వినిపించిందా? అంత ప్రజా వ్యతిరేక నిర్ణయాలు జగన్ తీసుకున్నాడని అంటే ఒక్కసారేమో బంద్ అనే మాట వినిపించింది. ఒకడు బాగా బలిసి ఒకడు ముఖ్యమంత్రి చైర్లో ఉన్న వ్యక్తిని ముఖ్యమంత్రిని పట్టుకొని పార్టీ ఆఫీస్లో వాడు కూర్చొని ఎరా బోసడీకి అనే మాట మాట్లాడితే అది నచ్చని వైసీపీ కార్యకర్తలు, జగన్ అభిమానులు కొందరు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద ఒక నిరసన వ్యక్తం చేసిపోయారని కొవ్వు బట్టి ఇటువంటి మాటలు మాట్లాడితే దానికి ప్రతిగా ఇటువైపు వాళ్ళు కౌంటర్ ఇచ్చారని చెప్పి అప్పుడు పిలిపించారు రాష్ట్ర బంధుకి. అదేం పొడగో సక్సెస్ అవ్వలేదులేండి, అప్పుడు పిలిపించారు. మరేది జగన్ ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకోండి ఎక్కడ ఆందోళనలు, ఎక్కడ బంధులు, ఎక్కడ సమ్మెలు, ఎక్కడ నిరసనలు? పేద ప్రజలంటే అసూయ ద్వేషంతో రగిలిపోలేదా ఇన్ని రోజుల నుంచి, ఇన్ని సంవత్సరాల నుంచి? ఇప్పుడు కేవలం ఎన్నికల కోసం పేదల మీద ఎక్కలేని ప్రేమ పొంగుకొచ్చి వాలంటీర్ వ్యవస్థ గురించి ప్రశంసించి ఇప్పుడు నాటకాలు ఆడతారా? ఇప్పుడు నాటకాలు ఆడతారా? జగన్కి ఇచ్చిన మించిన జగన్ ఇచ్చేదానికి మించి మరి సంక్షేమ పథకాలు ఇస్తామని ఇప్పుడు నాటకాలు ఆడతారా? ఇంతకుముందు సోమరులు అవుతారు, శ్రీలంక అవుతారు అనేది మర్చిపోయారా? మీ స్వార్థం కోసం, మీ ప్రయోజనాల కోసం డ్రామాలు ఆడితే, నాటకాలు ఆడితే ప్రజలు అవన్నీ మర్చిపోవాలా? ఏం ప్రజలు మర్చిపోయారా? ఏమో మరి ఎన్నికల్లో ఓట్లు వేసేటప్పుడు తెలియాలి ప్రజలు మర్చిపోయారో లేదో. పేదలను, బడుగు బలహీన వర్గాలను తీవ్రంగా ద్వేషించిన వ్యక్తులు ఇప్పుడు ప్రేమ వలకబోస్తున్నారు. మరి పేదలు ఏమంటారు, ఇవన్నీ మర్చిపోయి నష్టపోతారా, గుర్తుపెట్టుకొని లాభం పొందుతారా? చూద్దాం.